ఇలా వచ్చేసి ఏంటంటే పెనార్ పైన అయితే లూజ్ మోషన్స్ గోలీ అనమాట అమ్మా బాబాయ్ గ్యాప్ లేకుండా దబ్బ దబ్బ తినాలా మంచిదే ఫ్రెష్ ఇక్కడ రానర్ పుల్లిపి సో గైస్ బిర్యానీ అయితే తినేసిన తర్వాత మంచి జబర్దస్త్ ఇప్పుడు అలాగే ఉంటుంది ఎందుకన్నా అంటే గురుగురు అంటుందా అంటుందా గురుగురు

బిర్యానీ అయితే మా డాడీ డా ఫంక్షన్ పోయినప్పుడు అయితే బిర్యానీ తీసుకొని వచ్చేట్టు వానికి బిర్యానీ అంటే నిన్నరు అంటే మంచిగానే ఉంటుంది పొద్దున పొద్దున అవుతుంది సో గైస్ నేను కూడా ఇప్పుడు ఏం చేసా అంటే బిర్యానీ పోటీ అని చెప్తా సో బిర్యానీ పోటీ అని చెప్పేసి లూజ్ మోషన్స్ కొలి ఆ అయితే సరే బిర్యానీ తినేరు సో అయితే ప్రెసెంట్ అయితే బిర్యానీ ఇంకా అది కలిపిన తర్వాత మీరు చూడరు ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పి హారిక స్పందనకి బెనర్ కూస పెడతా సో వీళ్ళిద్దరు ప్లేట్లు ఉండదు బెనర్ ప్లేట్లు ఉంటుంది సో బెనర్ అయితే బిర్యానీ అంటే సస్తాడు సో చాలా ఎక్సైటింగ్ ఉంటుంది అండ్ థ్రిల్లింగ్ ఉంటుంది దాని తర్వాత ఉంటుంది చూడు టిమ్ టప్ టప్ టిమ్ టప్ టప్ ఫైనల్ అయితే నేనైతే ఇది కలిపేస్తా అనమాట దాన్ని కలిపేసినా కలిపిస్తాను బెనర్ బెనర్ ప్లేట్ తీసుకో ఫస్ట్ బెనర్ ప్లేట్ ఇది అదే ఆ మార్కర్ తో రాస్తా

మీకు కూడా ప్లే ప్లే గైస్ ప్రెసెంట్ అయితే మీరు ముగ్గురు ఇట్లా కూసారికి పట్టుకోండి ఫుడ్ చాలేజ్ అని చెప్పారు దమ్ముంటే రండి ఫుడ్ చాలేజ్ చెప్పారు మధ్యలో సో సో గైస్ నెక్స్ట్ లెవెల్ అయితే అవుతుంది అనమాట సో అయితే మొత్తం ఓపెన్ అయిపోతాయి కింద బాత్రూమ్ డోర్లు కూడా లాక్ చేస్తా ఏడవ కూర్చుంటే నేను కూడా చూస్తా సో ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అవుతుంది అనమాట సో ఫుడ్ ఛాలెంజ్ గురించి అరే వచ్చేసా ఇది గెలిచినాం అనుకో పైసలు వాళ్ళకి పోతాయి మనం గెలవాలి మనం గెలిచిన అనుకో మన ఎగ్జాట్ కివాలి ఏం లేదు వాళ్ళంట ఫుడ్ ఛాలెంజ్ మీతో పోటీ పెట్టుకొని నీకంటే ముందు తింటారంటే అనుకుంటున్నా జరుగురి కొంచెం జరుగురి మధ్యలో కూర్చో పెడతా ఏమంటమ్ముంటే నీ చైనీస్ నాకు అంటుంది వాళ్ళు నీకంటే ముందు తింటుందా కూర్చో మూడు ప్లేట్లు తినేస్తా మూడు ప్లేట్లు తినేస్తాను సార్ యువర్ గాడ్ సార్ సో గైస్ బెనర్ అయితే మొత్తం అయితే ఎందుకంటే ఇక బెనర్ బెనర్ ప్లేట్ లో మీరు చూడొచ్చు ఎక్కువ ఉంది అన్న మాల ప్లేట్ లో తక్కువ ఉంది మీకు ఒక్కొక్క అలా లేకపోతే అయినా కానీ నడూరి బెనాడే తినేస్తాడు త్రీ టూ వన్ అని చెప్తా అప్పుడు ఆ గ్యాప్ లేకుండా దబ్బ దెబ్బ తినాలా త్రీ అమ్మ వానికి ఒక చేయకే ఒక మంచిదే ఫ్రెష్ అరే తినోరు చల్లి రైట్ త్రీ

సో పెనర్ అయితే చాలా దగ్గరలో ఉన్నాడు సపోర్ట్ చేస్తున్నా నేను కూడా పెనర్కే సపోర్ట్ చేస్తున్నా సో వైస్ నెక్స్ట్ లెవెల్ అనుకోరి ఈ ఎగ్జైట్మెంట్ అన్నమాట సో మా తినాలన్నా పెద్ద నువ్వు తినమా సో అది మా ఆ గెలుపుకి హ్యాపీనెస్ వేరుంటది అనమాట సో బెనర్ ఇప్పుడు చూడండి ఆల్రెడీ రెండు రెండే ముద్దలు ఉన్నాయి బెనర్ కి మీరు మొత్తం చూడొచ్చు సో గైజ్ నెక్స్ట్ లెవెల్ సో ఇప్పుడైతే మీరు జూమ్ చేసి కూడా చూడొచ్చు బెనర్ ప్లేట్లో అయితే అన్నం అయిపోయింది మన చెన్ మనకి వచ్చేసింది బెనర్ నాకు తెలుసు ఎప్పుడైనా గెలిపిస్తాడు నాకు అని

కొంచెం కొంచెమ మన ఆడకోవീഷసం ఏదో తేడాగా ఉందేంటి గెల్చేసినం చెయ్యొట్టే చెయ్యొట్టే థంబ్స్ అప్ కూడా వస్తుంది బుక అవడ సో గాయ్స్ దిసురా ఇప్పుడు బెనర్ అయితే తినేసి అన్నమాట సో మన మన దాదా మన కుక్క ఇట్లా ఏదో బెనర్ సేమ్ అట్లానే తినేసిండు అమ్మ ఏంటి టార్చర్ అన్న నీ కోసం నిన్నా నా రా తమ్ముణ్ణి వేనరా మనం థంబ్స్ అప్ దాకోసందా

నీలిచాయి నీలిచేయ్ కరగా లోపలి పోవాలా లోపలి పోతేనే ఉంటాయి దాదా జల్లిరా జల్లి బిర్యానీ మళ్ళీ వచ్చింది కానీ నీ గురించి ఒక మంచి అప్ అయితే ఇప్పించేసా ప్రెజెంట్ అయితే మీరు చూడొచ్చు సో గాయ చూస్తున్నారు కదా పులి బిడ్డ అయితే వచ్చేసింది అనమాట సో తినేసి మా గోల్డ్ చెన్ కాపాడేటో స్పందర జల్ ఓడిపోయారు సో గైస్ బిర్యానీ అయితే తినేసిన తర్వాత మంచి జబర్దస్త్ ఇప్పుడు అలాగే ఉంటుందా గులాబ్ జాము గులాబ్ జామున్ కూడా తెప్పిస్తా ఎట్లా ఏమైంది అహ ముఖం చేంజ్ అయితుందే నిన్నర్కి రెడీగున్నంటరా నిన్న గాని ఆట్లా లూస్ మోషన్స్ ఉన్నాయి ఇస్ ది ఎంటర్టైనింగ్ నీ అబ్బో లూస్ పొటాకట్ అయ్యేది ఇగో ఆ లూస్ మోషన్స్ गोली ఏసినం ఇపుడైతే నీ కొదలమన్నమాట నువ్వు బాత్రూమ్ పోయినా ఇటు ఐటమేనా ఇప్పుడు గుర్రంట రెండు నిమిషాల ఏమంటలే ఏమంటలే ఇపుడంటాది నడు ఏ గుండ రావర్ది ఆ గుడి వత్తాలి ముఖం ముఖం చేంజ్ చేంజ్ అయింది అయింది కొంచెం ఇటు చూడండి నిజంగానే వేసిన ఇగో ఒక్కటి కాదు రెండు గోళీలు వేసిన లూజ్ మోషన్స్ గోలీ రెండు వేసిన ఇప్పుడు కనిపించేది మీరు ఇంతవరకు చూడనిది హెప్పి అండి అరే ఎందుకన్నాను ఎందుకన్నా అంటే గురుగురు అంటుందా అంటుందా గురుగురు నానా అరే

పోయినో ఆరు దాహోయినතරత వన్ కి వన్ మెషిన్ పెడగੁੰదేమో కొంచెం లేట్ అయింది వానికి ఏయ్ డోర్ వెట్టేగా నా బైటిక్ విల్పిచ్చి ఆ డోర్ నాక డోర్మని చేసరా ఏమైంది ఇట్లా ఉంది బాంద సో గైస్ యూసరే బినర్ గాతే పనైపోయింది మెషిన్ స్టార్ట్ అయిపోయిందన్నమాట సో ప్రెజెంట్ అయితే ఇగో కొగలంపించి గులాబీమొనిపెనుకుంటే రెండు గోలీలేషన్ ఆ తత్ర ఫైనల్ చూరు కదా నెక్స్ట్ లెవెల్ మేమే తీసేసి గులాబ్ జామున్ కాలాజామున్ ఒక నాలుగు తీసుకోరా మీదికెళ్ళి కాదు దుకాణం నుంచి తీసుకోరా స్వీట్ షాప్ ప్రేమల గులాబ్ జామున్ నెక్స్ట్ లెవెల్ రివెంజ్ అనమాట చాలా ఇది ఒక ఎక్సైట్మెంట్ వేరుంటాపినెస్ సో గైజ్ ప్రెసెంట్ అయితే బెనర్ బెనర్ ఎట్లుంది బిర్యానీ ఇంత గలీజా కాదు నువ్వు మన అన్నము పెట్టంగానే దా ఏమైంది ఎట్లుంది బెనర్ హౌ హౌస్ దేవుడి తలకి తలకి మాట్లాడు ఏమాగాల అరే ఏమన్నా ఏలా కొనుకేసినావా వాళ్ళు వాళ్ళు ముద్ద వేసినావు కదా ఏం కానీ తీసేసి అప్పుడే డౌట్ రావాలా పిచ్చి బతాలే ఉన్నాడు ఎట్లుంది సర్క్యులేషన్ అయితలేదా ఎందుకు అయితలేదు ఎందుకు ఏమైంది ఎలా ఉంది సార్ రకరకాలుగా ఉంది మాస్టర్ ఎట్లుంది సో గైజ్ మళ్ళీ ఒకసారి ఇది వచ్చేసి సెకండ్ టైం టోటల్ కౌంటింగ్ అనేది పెడతా వన్ డే వీడియో అయినా పర్వాలేదు ఈ ఫీలింగ్ వేరు తప్ప సో గైజ్ ఇప్పుడు బెనర్ అయితే మనం మాట్లాడొచ్చు మనం సైట్ కి అయితే వచ్చేసినాం ఆ బెనర్ గారు ఎట్లున్నారు మాకేసే అంటే మేము తిని తిని ఇక్కడ దాకా వచ్చినాం మేము ఇట్లా ఓవర్ అంటే వాళ్ళు ఇంట్లో పోయి ఇట్లా తినమ్మా సో గాయస్ చూస్తుంటే మనకి ఆ అది ఏమంటారు ఆ సౌండ్ కాదు అది భూకంపం వచ్చింది అనమాట సో అది ఆ షేక్ అయ్యేసరికి మేము షేక్ అయ్యి బయటికి వచ్చినాం సో ఇప్పుడైతే మళ్ళా ఆ విజిట్ అయితే వేసాం అనుకుంటున్నా కానీ నేను చాలా రిస్క్ ఉంది చాలా మీ కేవలం మీ గురించి మీకు అంటే అక్కడ ఎంటర్టైన్మెంట్ ఇయ్యానికి అండ్ అక్కడ ఏ సిచ్యువేషన్ నడుస్తుంది ఎట్లున్నాడు క్యాండిడేట్ అనేది మనం చెక్ చేయడానికి పోతున్నాం ప్రెసెంట్ మళ్ళీ ఒకసారి మీ గురించి ధైర్యం చేసుకొని నేను పోతున్నా వచ్చేసి వచ్చేసి సో ప్రెసెంట్ మీకు ఎట్లుంది సార్ ఈనే ఉంటే ఎట్లా మీకు ఆ వాసన వస్తలేదా వా సో లైఫ్ నాను పోటీ ఫోటో అంటే వచ్చినా ఇట్లా చేస్తావు ఆ పోటీ పోటీస్ పోటీ ఫోర్టీ ఫైవ్ పోటీ ఏమైంది ఎట్లా ఉంది మీకు ఎట్లా అనిపిస్తుంది సో చాలా అంటే గడుపులు ఇట్లా అంటున్నారు అంటున్నా గుడిగుడి అంటుండ్రాడు అంటున్నా ఇట్లా అంటుంది అది చెప్పండి కడుపు అందానొస్తుంది ఈడ ఎమోషనల్ మ్యూజిక్ అండి ఇంకా చెప్పండి చెప్పండి ఒక్కొక్కసారి తలుసుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ సరే బతుకు బతుకు దేవుడా ఎట్లుంటది ఏంది అనేది గడుపుల గుర్ర అంటున్నా డుర్ర అంటున్నా అని తెలియాలి కదా అరే మీరు గుర్రేనా ఇంకా రాకరి చేసే వదిలేరు ఒక గంట సేపు ఏడ వదిలేదు మీకు గులాబ్ జామున్ తెప్పిస్తున్నా ఆగొద్దు మళ్ళా వద్దు మళ్ళా వద్దు సో గైస్ మళ్ళా పోలు మళ్ళా పోలు మళ్ళా పో మళ్ళా పో నొప్పలు పో నొప్పలు పో గులాబ్ జామున్ కూడా దగ్గర మంచి చెడుతో పాటు మంచి కూడా ఉంటాయి జాగ్రత్త కూడా చూసుకుంటాం ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకి వాడు మూడోసారి ఇది లోపల బాత్రూమ్ లా మీరు గులాబ్ జామున్ ఎవరైనా తిన్నారో తినలేదో ఏమో కానీ బెనర్ అయితే బాత్రూమ్ లో కూడా తినేస్తాడు గులాబ్ జామున్ బయటిగానే తీసుకోవతున్నా బెనర్ ఈ థర్డ్ థర్డ్ రౌండ్ ఎట్లుంది మీకు గులాబ్ జామున్ తినేస్తే మీరు గు ఇప్పుడైతే ఏమైంది బెనర్ ఒక రెండు మాటలు మీరు స్పందిస్తారని మేము కోరుకుంటున్నాం ఇక్కడ ఇది స్పందించడానికి స్పందన ఉంది ఏమైంది ఏమైంది సో గైస్ మళ్ళా భూకంపం వచ్చింది అనమాట బా అయినా కానీ కడుపు సాఫ్ అవుతుంది దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు మనం వారము ఒకసారి అట్లా చేసుకోవాలి సో హౌ హౌ ఏమైంది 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 సో మనం మీరు చూస్తున్నారు కదా ఎట్లా అనిపిస్తుంది మీకు ఏ బాబు బాబా ఇర్ఫాన్ టు బోలా బొలో అంటున్నాడు సో गाइस సో ఏమీ లేదు గులాబీ రమ తిన్నాం కొంచెం మంచిగా అవుతుంది టెన్షన్ వడకు కొడ కొడుడు అంటున్నా నా మళ్ళా పోవాలి ఇప్పుడు నేను రాగో బెనర్ ఏమైంది మమ్మీ మమ్మే మోషన్ గోలీ ఇచ్చిరు మోషన్ గోలీ బెనర్కి నీ దగ్గర బోర్డు టీ టీను ఆ ఇదర్ ఆకే బొలో ఇదర్ ఆకే బొలో ఇదర్ ఆకే బొలో ఏ బెనర్ ఇక ఏ చీచి అంటున్నారు చీచి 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 వాళ్ళు ఏడికన్నా ఇంకేడు తీసుకోతా ఉన్నా ఏం చేసావు అన్నా కూర్చో రెండు నిమిషాలు కూర్చో మంచిగా ఉంటుంది సల్ అడుగుతానా నాకు అయితే లేదు అదే కూర్చో ఏడబోతావు సో గాయస్ ఫైనల్ అయితే మీరు చూస్తారు కదా బెన్నర్కి అయితే మన గులాబ్ జామున్ వేసేసినాం అన్నీ వేసేసినాం ఏమైంది సో గాయస్ వారత విశేషం వారత విశేషం మళ్ళీ ఒకసారి విశేషం లోపల పోతుంది విశేషం ఇది మళ్ళా గైస్ ఇది ఒక్కటి కాదు దీంట్లో చాలా కంటెంట్స్ కూడా ఉన్నాయి మీకు ఇవాళ బెనర్ పార్టీకి అయితే పోయినమాట సో ఇది కాకుండా నేను నెక్స్ట్ మీరు బేస్ బేసేక్ కామెంట్లో పెట్టరు ఆ కామెంట్ మీద కూడా నేను మీకు రిపోర్ట్ ఇస్తూ ఉంటా నెక్స్ట్ ఏం చేసాం నెక్స్ట్ ఇమ్రాన్ అన్న పైన ఓ గాడ్ గివ్ మీ ఎంత మంది చేయమంటారు కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి బెనర్ మీద చేస్తాం సో గైస్ మళ్ళీ వచ్చేసి ఒకసారి చూడండి సో ఇదైతే ఫోర్త్ టైం అన్నమాట ఏ ఫోర్త్ టైం లేదు ఏం లేదు సార్ ఏం కాదు సో ఈసారి అయితే ఏం కాలే అంట ప్రెజెంట్ అయితే సో గైస్ ఫైనల్ చూసి కదా చలో రైట్ బాయ్ బాయ్